వాళ్ళు మీ సానుభూతి పరులే, మీ కార్యకర్తలు కాదు. మీరేమన్నా జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని సామాన్యంగా ఇబ్బంది పెట్టినారా? చాలా ఘోరాది ఘోరంగా చేసినారు 5 ఏళ్ళు.
జగన్ వాళ్ళ బంధువుల మనుషులు, ఆ పార్టీలో ఉండే మనుషులు కొలత లేకైనా దౌర్జన్యం చేసి పెరికేసినారు.
ఏంటి మీ పేరేంటి?
నా పేరు శివప్రసాద్ అండి.
ప్రజెంట్ ఎలా ఉంది రూలింగ్, ఎలా ఉంది chandrababu naidu?
pawan kalyan గారిది, chandrababu naidu గారి రూలింగ్ అయితే బాగుంది. 6 నెలలుగా మనం చూస్తున్నాం.
అవునా? అంటే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి జగన్ 2.0 ఏంటో చూపిస్తాను అంటున్నారు.
జగన్ 2.0 చూపించాలంటే ఎట్లంటే అది అరాచకము, అన్యాయము ఇవే ఉంటుంది 2.0లో. అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం ఏం ఉండదు, డెవలప్మెంట్ ఏమి ఉండదు. రౌడీజము, రౌడీ పాలన అలా ఉంటుంది.
అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, chandrababu naidu మా వైసీపీ కార్యకర్తలని రౌడీజం చేసి అరెస్ట్ చేపిస్తున్నారు, కొట్టిస్తున్నారు, నేను కార్యకర్తల జోలికి వస్తే ఊరుకోను, నేను ఉంటాను, నేను అండగానే ఉంటాను, ఎవడొస్తారో చూసుకుందాం అన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి అన్నారు కదా.
ఓకే, మీ కార్యకర్తలు అనేది కాంగ్రెస్ పార్టీ నుంచి తోలుకొని సానుభూతిగా వచ్చిన వాళ్ళు. వాళ్ళు మీ సానుభూతి పరులే, మీ కార్యకర్తలు కాదు. మీరేమన్నా జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని సామాన్యంగా ఇబ్బంది పెట్టినారా? చాలా ఘోరాది ఘోరంగా చేసినారు 5 ఏళ్ళు. రౌడీజం ఎక్కడ జైల్లో, ఎక్కడ చూసినా జైల్లో నిండిపోయి అసలు జనసేన వాళ్ళే ఉన్నారు జైళ్ళల్లో. కేసులు పెట్టించి pawan kalyan గారి మీద, చంద్రబాబు మీద కేసులు ఇబ్బంది పెట్టించి వాళ్ళ పర్సనల్ జీవితాల మీద అటాక్ చేసి వాళ్ళని తిట్టి వాళ్ళని ఎలా అంటే అలా మానసికంగా క్షోభకి గురి చేసినారు, అలా ఇబ్బంది పెట్టినారు.
బేసికల్లీ నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నారంటే ఆయన బేసిక్గా ప్రజలందరూ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, గవర్నమెంట్కి మాట వినట్లేదు, గాలి కూడా అసలు ఏం అందట్లేదు ప్రజలకి, ప్రజలు కూడా మన వైపే ఉన్నారు, మన ప్రభుత్వం ఉంటే బాగుండేదని అనుకుంటున్నారు, నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లో మనమే గెలుస్తాము, నెక్స్ట్ 30 years 30 సంవత్సరాలు మనమే ఉంటాము పాలనలో అంటున్నారు కదా. ఆయన మాట నిజంగా నమ్మకంగా గట్టిగా చెప్తున్నారు కదా.
అవును, ఇంతకుముందు 30 ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడని అందరూ ఓటేసినారు. 2019లో 151 సీట్లు ఇచ్చినారు. ఆయన దాన్ని నిలబెట్టుకోకుండా 11 సీట్లు పడిపోయినాడు 2024 ఎలక్షన్లో. మనం చూసాం కదా ఏం జరిగిందో. నెక్స్ట్ ఎలక్షన్కి 1-2 సీట్లు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పులివెందులో గెలిచేది అది డౌట్. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆ మారు ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఇంకా అది భూస్థాపితం అయిపోయింది ఆ వైసీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది.
రెడ్ బుక్ చూపించి రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు, రెడ్ బుక్ పాలన చేస్తున్నారు, రెడ్ బుక్తో బెదిరిస్తున్నారు, రెడ్ బుక్తో తొక్కేస్తున్నారు, రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఆయన చెప్పి ప్రెస్ మీట్లో అంటున్నారు. నిజంగా రెడ్ బుక్ పరిపాలన నిజంగా అలాగే ఉందా? అంటే రాజకీయం చేస్తున్నారంటారా వీళ్ళు? అంటే కరప్షన్కి రౌడీజంకి దారి చూపిస్తున్నారంటారు ఈ ప్రభుత్వం అని అంటున్నారు కదా.
కొంతమంది ఎమ్మెల్యేలు అక్కడక్కడ చేస్తున్నారు, ఏదో 10% 50% చేస్తున్నారు, 20% ఎమ్మెల్యేలు. మిగిలిన వాళ్ళు రివ్యూ మీటింగ్లు పెట్టి chandrababu naidu కానీ pawan kalyan కానీ రివ్యూ మీటింగ్లు పెట్టి చేయొద్దండి, ఇలా చేసే తప్పు, మన ప్రజలు నమ్మి 164 సీట్లు గెలిపించినారు, కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించినారు, సో మనం ఇలా చేయకూడదు అని వాళ్ళు మీటింగ్లు పెట్టి రివ్యూ చేస్తున్నారు. చేసినప్పటికి ఏదో కొంచెం డొల్లతనం అనేది జరుగుతుంది, 10% 5%.
కానీ రెడ్ బుక్ అనేది మీరు ఉన్నప్పుడు రాజారెడ్డి బుక్ జరుగుతానుంది. రౌడీ రాజారెడ్డి ప్రభుత్వం జరుగుతానుంది. ఇప్పుడు రెడ్ బుక్ అనేది అది కాన్స్టిట్యూషన్ ప్రకారమే ఆయన రాసుకొని చేస్తున్నాడు. మనం చూస్తున్నాం. కాన్స్టిట్యూషన్ అదే మెల్లిగానే జరుగుతుంది. ఏది కానీ వ్యవస్థలో దమదమాని ఎత్తిపోయి జైల్లో వేసేయడం కానీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు యాజ్ ఏ రూల్ బుక్ ప్రకారం, కాన్స్టిట్యున్సీ ప్రకారం. దానివల్ల లేట్ అవుతుంది.
ఓకే. రెడ్ బుక్ అయితే రూల్ బుక్‌లా కనబడుతుందా అయితే ప్రజలకి?
రెడ్ బుక్ అనేది రూల్ ప్రకారం అంటే ఎలాగని చెప్పాలంటే, రెడ్ బుక్ అనేది రూల్ బుక్ అనేసి కనపడడం లేదు. దాంతో ఆయన ఏం పొందుపరిచినాడో మనకు తెలియదు కదా ప్రజలకి. సో ఆయన అనుకునేది జరగచ్చును, కొన్ని జరగకపోవచ్చును.
ఓకే.
అది ఉండొచ్చు.
సో, మీకైతే మంచి ప్రభుత్వం ఏదనిపిస్తుంది? ప్రీవియస్సా? ఈ గవర్నమెంట్?
మాకు ఎన్డీఏ ప్రభుత్వం మంచిదనిపిస్తుంది. దాంతో ఎన్డీఏ ప్రభుత్వంలో pawan kalyan అంటే ఇంకా మంచి అభిప్రాయం మాకంతా. So thank.
అమ్మ మీ పేరు?
నా పేరు బండారు లచ్చమ్మ.
ఎలా ఉందమ్మా డిప్యూటీ సీఎం pawan kalyan గారి పరిపాలన? 7 నెలలు అవుతుంది కదా ఆయనొచ్చి. ఎలా అనిపిస్తుంది? ప్రజలకు మంచి చేస్తున్నట్టు తెలుస్తుందా?
మంచి చేస్తారని అనుకుంటున్నాము.
ఎందుకొచ్చారమ్మా మీరు ఈ జనవాణి అనే కార్యక్రమానికి?
మా భూమి వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. 2014లో ఇచ్చారు మా భూమి. వాళ్ళు ఇచ్చినాక 2-3 ఏళ్ళు పట్టించుకోలే, కొలతలు వేసిలే మాకు ఎంఆర్ఆవు ఈఆర్ఆవు వాళ్ళు.
ఎవరమ్మా?
మళ్ళీ మేము పోయి అడిగితే సర్వేర్కి కొలతలు వేసేయమని అర్జీ పెట్టినాం. అర్జీ పెడితే కొలతలు వేసిస్తాము, సిలానా కట్టమన్నారు. కట్టినాం. కట్టినాక మళ్ళా పోయినాం. కొలతలు వేసేయమని మళ్ళా పోతే సిలానా పేపర్ తీసుకొని వచ్చినారు మా ఇంటికాడికి. వచ్చి చేయలేకపోతే ఈ జగన్ వాళ్ళ మనుషులు వచ్చి మా మీదకి దౌర్జన్యం చేసినారు.
అమ్మ ఆ!
కొలతలు వేయనీకన్నా ఏ జగన్ వాళ్ళ బంధువుల మనుషులు, ఆ పార్టీలో ఉండే మనుషులు కొలత లేకన్నా మా దౌర్జన్యం చేసి పెరికేసినారు.
ఏ
మళ్ళీ 5-6 నెలలు మళ్ళీ సైలెంట్ అయిపోయినారు. మళ్ళా పోయినా ఎంఆర్ఓ కాడికి. మళ్ళీ ఎంఆర్ఓ కాడికి పోతే మళ్ళా శిలానా కట్టమన్నారు. మళ్ళా శిలానా కట్టినాం. కడితే మళ్ళా తూరి ఇంటికాడికి వచ్చి ఇదంతా మీదేను అన్నారు చేను కాడికి వచ్చి. కానీ ఇంతవరకు మాకు కొలతలు వేసిలా, మాకు భూమి చూపిలా.
అంటే మీ దగ్గర నుంచి అంటే గత 5 సంవత్సరాల్లో దౌర్జన్యంగా మీ మీద దాడులు చేసి మీ భూమనేది ఆక్రమించుకున్నారు.
మా భూమి వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళు చెట్లు వేసుకొని సాగుబడి చేసుకుంటున్నారు. మాకు ఇలా భూమి
అమ్మ మరి గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే మరి ప్రజలకు అండగానే ఉన్నాము. ఇలాంటి తప్పులేమీ జరగలేదని వాళ్ళు అంటున్నారు కదా! ప్రెస్ మీట్లు పెట్టి.
ఎవరన్నా మాకు చూపించింది కదా, మాకు అసలు బొత్తిగా చూపినే చూపిలే. ఎంఆర్ఆవు కాడికి పోయినాం, ఈఆర్ఆవు కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం, ఎస్పీ కాడికి పోయినాం. అన్ని ఆధారాలు మా దగ్గర ఉండవు మొత్తం.
జగనన్న గాని అంటే వాళ్ళందరూ ప్రజలకు అండగా ఉన్నాము అని చెప్పని అంటున్నారు కదా!
అక్కడి నుంచి పైనుంచి ఏమన్నా అండగా ఉండారేమో, పైనుంచి ఏమో వస్తున్నాయి కిందికి. మా రాజంపేట మండలానికి వచ్చేటప్పటికి ఎవరే కానీ పనే చేయటం లే అసలు. రాజంపేట మండలం వరకు పై నుంచి ఆఫీసుల్లో వచ్చినా కూడా రాజంపేట మండలంలో ఏ పని జరగలే.
కాదమ్మా మరిప్పుడు అసలు ఈ ప్రభుత్వంలోనే ప్రజలకి ఏమీ చేయట్లేదు. ప్రజలకి అందుబాటులో ఉండట్లేదు అని అంటున్నారు కదా!
ఆ ప్రభుత్వమే బావుంది అని అంటున్నారు కదా!
అంటే అప్పుడు చేయలే, ఇప్పుడు చేయలే. ఇప్పుడు ఈడికొస్తే చేస్తారని నమ్మకంతో వచ్చినాము. చూడాల ఎట్టవుతుందో తెలీదు.
మరి ఇప్పుడు pawan kalyan గారి ఈ జనవాణి అనే కార్యక్రమానికొచ్చారు. మీ సమస్య ఎక్కడికెళ్ళినా తీరలేదంటున్నారు. మరి ఇప్పుడు pawan kalyan గారు తీరుస్తారని నమ్మకం ఉందా?
తీర్చారని నమ్మకంతో వచ్చినాం.
ఎందుకమ్మా అంత నమ్మకం pawan kalyan గారి మీద?
ప్రజల మీద నమ్మకం అటు చెప్పినాడు ఆయన. దాని ప్రకారం వచ్చినాం. ఇంకేడు ఎట్ట చేస్తారో చూడాలి అది కూడా.
pawan kalyan గారు నిజంగానే పదవిలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ప్రజలకి అండగా ఉన్నట్టు, ప్రజల సమస్యలు తీరుస్తున్నట్టు తెలుస్తుందా?
తెలుస్తుంది.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము రాజంపేట నుంచి వచ్చినాం.
రాజంపేట నుంచి. అంత దూరం నుండి వచ్చారు కదమ్మా!
అన్నమయ్య జిల్లా రాజంపేట.
అంత దూరం నుండి వచ్చారు కదమ్మా! ఎవరైనా చెప్తే వచ్చారా మీరు ఇక్కడికి? ఎలా ఏమని చెప్పారు?
మా అల్లుడు మా కూతుర్ని ఇచ్చున్నాము ఈడ కాలాచిర్లో. మా కూతురు తరపు నుంచి ఎమ్మెల్యే ఆమె చెప్తే వచ్చినాము ఇక్కడికి పోతే.
అంటే pawan kalyan గారు మంచి చేస్తున్నారు, అక్కడికెళ్తే మీ సమస్యలు తీరిపోతాయి అని చెప్పారా? నమ్మొచ్చంటారా మరి pawan kalyan గారిని?
నమ్మాలా,
ఎందువల్ల అంటారు?
ఇంకా చెప్పినారు కాబట్టి మనకు నమ్మకం కుదురుతుందని ఇక్కడికి వచ్చినాము.
మరి ఇప్పుడు ఆయన ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్పారు కదా! గెలిచిన తర్వాత ఆ మాటలన్నీ చేసి నిలబెట్టుకున్నట్టు తెలుస్తుందా మరి?
నిలబెడుతున్నారు అంటున్నారు. నేను ఇంతవరకు చూడలా, నిలబెడుతున్నామని చెప్పినారు మాకు. అందుకు ఆయన తరపు నుంచి ఇక్కడికి వచ్చినాం. ఇంకేడు ఎట చేస్తారో చూసి చెప్పాలి నేను.
ఓకే అమ్మా.
మనకు న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా ఇంతవరకు చూడలే, ఇదే ఫస్ట్ రావటము. ఇక్కడ న్యాయం జరుగుతుందని నమ్మకంతో వచ్చినాము.
అదే అమ్మ, pawan kalyan గారు అన్నారు కదా! తప్పు చేస్తే ఎంతటి వాళ్ళైనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, ఏ పదవిలో ఉన్నా ఎవరిని వదిలిపెట్టను అని అంటున్నారు కదా!
అది మాత్రం నిజమే అంటున్నారు.
మరి నిజంగా మీ విషయంలో కూడా ఇప్పుడు పార్టీ నాయకులు అని చెప్పి ఏమన్నా తేడా చూపించి మీకు న్యాయం చేయకుండా వదిలేస్తారంటారా?
వదిలేయడు అనుకుంటున్నా నేను. మాకు వదిలేయడు అనుకుంటా. మేము వేసింది పవన్ కళ్యాణ్కి ఓట్లు అన్నీ వేసి chandrababu naidu తరపున వేస్తానే ఉన్నాం. మేము 2014 నుంచి మేము ఆ పార్టీ, ఆ కార్డు కూడా ఉంది నా కాడ, ఆయన్ని chandrababu naidu సారు కార్డు కూడా మన దగ్గర ఉంది. ఆయనకే మేము ఓట్లు వేస్తానే ఉన్నాం. కానీ మాకు న్యాయం జరగ ఇక్కడల్లా నుంచి వస్తున్నాయి రాజంపేట వరకు, పైనుంచే అన్నీ వస్తున్నాయి రాజంపేట వరకు. రాజంపేటలోనే బంద్ అయిపోతున్నాయి. వాళ్ళు ఆకరించుకునే వాళ్ళకు డబ్బులు వేసేది అది బంద్ చేసేస్తున్నారు.
మీకైతే నమ్మకం ఉంది, డిప్యూటీ సీఎం pawan kalyan గారి ద్వారా మీ సమస్య తీరిద్దని.
నమ్మకం.
ఓకే అమ్మ.